మా పిల్లలు పుట్టెంటుకలప్పుడు నేను మా అత్తమ్మ ఇద్దరం ఒకేసారి అయితే గుండిచ్చామన్నమాట. నాకేమో జుట్టు సరిగా రాలేదు, మా అత్తమ్మకు మాత్రం చాలా బాగా వచ్చిందనమాట. ఇక్కడ నేను అదే చెప్తున్నాను, నీకు మాత్రం చాలా బాగా వచ్చింది, పాపటి కూడా బాగా ఏర్పడిపోయింది అత్తమ్మ, నాకేమో సరిగానే రావట్లేదు అనేసి.
నువ్వు నీ పిల్లల గోల్లో
పడిపోయి అసలు నెత్తిని దువ్వినే పెట్టవు, ఇంకేడా ఎనిగేది అని రోజు ఫోన్ చేసినప్పుడల్లా నన్ను ఎక్కిరిస్తూ ఉంటుందన్నమాట. రోజు దువ్విన పెట్టు దువ్వు, నీకు కూడా నాలా నీట్ గా అయితే అణిగిపోతుంది జుట్టు అనేసి అయితే చెప్తుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళైతే ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నారు ఊరికి వెళ్ళడం కోసం. మా ఊరికి మా అత్తమ్మ వాళ్ళ ఊరికి అరవై కిలోమీటర్లు అయితే దూరం ఉంటుందన్నమాట.
అనేసి
ఈ అరవై కిలోమీటర్లు మా అత్తమ్మ మామయ్య ఈ బండి మీదే వెళ్తారు. మా మామయ్య బండి నేర్చుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మా మ్యారేజ్ అయిన తర్వాత మా మామయ్య ఈ బండి తోలడం అయితే నేర్చుకున్నాడు అనమాట. అదేంటక్క అంతకుముందు మీ మామయ్యకి బండి తోలడం రాదా అంటే, మా మామయ్య బండి నేర్చుకోవడం లేట్ గా నేర్చుకున్నా లేటెస్ట్ గా అయితే తోలుతాడనమాట.
రాదు.
టెన్షన్ లేకుండా ఎక్కచ్చు, అరవైకి మాత్రం అస్సలు తగ్గడు.
మీ మామయ్య
మామయ్యతో బండి మీద కూర్చొని హైవే మీద పోతుంటే నెత్తిన జుట్టు గాల్లో లేస్తుంది, అంత చిన్నగా పోతున్నాడు మీ మామయ్య అనేసి వెటకారంగా చెప్తుంది మా అత్తమ్మ. ఇంకా మా పిల్లలు నిద్రపోతున్నప్పుడే అత్తమ్మ వాళ్ళైతే ఊరికి బయలుదేరేశారనమాట. వాళ్ళు మేల్కొన్నప్పుడు పోతే వాళ్ళు అసలు పోనివ్వరు. ఇంకా మరికి ఏడుస్తూనే ఉంటాడు, నాని నేను కూడా ఊరికొస్తాను అనేసి. ఇంకా వాడిని తప్పించుకొని పోవడం వాళ్ళ వల్ల కాదు అనేసి వాళ్ళు పడుకున్నప్పుడే ఊరికైతే బయలుదేరారనమాట.
మొత్తానికి.
దానికి మా మామయ్య బండి నేర్చుకుని మంచి పని చేశాడు. బండెక్కి బుర్రని వెళ్ళొచ్చు, లేదంటే ఆ బస్సు ఈ బస్సు పట్టుకుని మూడు బస్సులు మారైతే మా ఊరు వెళ్ళాలా. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి.